ప్పుడు అయ్యో కారా రోజు నువ్వు బయట ఉండిపోతున్నావు నేను వేదిక మీదకి వెళ్ళిపోతున్నాను పాపం నువ్వేమో నన్ను అన్ని చోట్ల చిత్తూరులో తిప్పుతున్నావు అలా ఉండిపోతే కృతజ్ఞుణ్ణి అయిపోతాను నువ్వు లోపలికి రా అని ఎక్కిలా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మూర్ఖుడా నీ ప్రవచనం నాకు అక్కర్లేదంటారు ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి అలా వదిలేస్తేనే గొప్ప తప్ప పట్టుకోకూడదు కోపం కూడా అంతే మనం చెప్పు చేతలలో ఉందా లేదా అది మనని పట్టేసుకోకూడదు మనం దాన్ని ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపు పట్టుకుని కార్యం సాధించాలి ఏదో చాలా కోపంగా ఉన్నట్టు బిగుతుగా ఉన్నట్టు నటించి ముక్కుపుటాలు ఎగరేసి శ్వాస గట్టిగా విడిచిపెట్టి ఇలా వేలు చూపిస్తే అమ్మో కోపంగా ఉన్నారు అని అందరూ మార్గంలో పడతారు వెంటనే అయిపోయింది పని ఆ కోపాన్ని వదిలిపెట్టి తను ప్రశాంతత అంతే తప్ప తన కోపమునకు వశపడకూడదు రాముడి జీవితంలో గొప్ప విషయం ఏమిటంటే రాముడు కోపమునకు వశపడడం అందుకే వాల్మీకి మహర్షి అడిగిన పదహారు గుణములలో ఇదొకటి తెచ్చి పెట్టుకుంటాడు ఆయనే కోపం తెచ్చిపెట్టుకున్నాడు అనుకోండి దేవతలు కూడా ఉనికిపోతాడు అందుకే కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణి చోయుక్త సర్వూతీషు కో విద్వాన్ కమర్థస్థ కశ్చైక ప్రియదర్శన ఆత్మవాన్ కో జితక్రోధో ద్వితిమాన్కో ననసూయక కిభ్యతిదేవా జాతరోషస్ సంయుగే జాత రోషస్ సంయుగే అన్నారు ఎవడు కోపాన్ని తెచ్చిపెట్టుకున్నంత కస్య కష దేవాశ్చ దేవతలందరూ కూడా భయపడిపోతారో అటువంటి వాడు రాముడు అటువంటి రాముడు రామాయణం మొత్తం మీద ఒకే ఒక్కసారి కోప మనకు వశపడిపోయాడు ఎప్పుడు వశపడిపోయాడో తెలుసా రావణాసురుడు స్వామి హనుమ మీద పుంకాను పుంకలంగా బాణాలు ప్రయోగించాడు రాముడు యుద్ధం చేస్తూ ఒక స్థితిలో ఇలా కిందకి చూస్తే తాను అధిరోహించిన హనుమ శరీరం పూచిన మోదుక చెట్టులా కొట్టాడు నిత్తురు ఏరులుగా పారుతోంది హనుమ అంత బాధని ఓర్చుకుంటున్నది చూడగానే రాముడు ఆ రోజున మాత్రం కోపానికి వశపడిపోయాడు ఆ రోజున రాముడు రాముడు కాడు రాముడు రుద్రుడైపోయాడు అంత క్రోధాన్ని పొందాడు అంటే రాముడికి కూడా అంత కోపం వచ్చేటట్టు చెయ్యగలిగినంత ఎవరు అంటే స్వామి హనుమ ఒక్కరే హనుమ ఎందు అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి అందుకే హనుమద్వాహనం అంత ప్రఖ్యాతి వహించింది ఆయన అంత శరీర వేగం ఉన్నవాడు లోకంలో లేడు ఆయన అంత ధైర్యం ఉన్న లోకంలో లోకంలోనే అసలు మన మనసుకి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయేటటువంటి లక్షణం ఉంది పూజ చేసుకుందామని కూర్చున్నాను అనుకోండి ఎక్కడికో పోతుంది నా మనసు రేపు ప్రయాణం మొదలు పెట్టాలి కదా ఎన్ని గంటలకి బయలుదేరితే బాగుంటుంది ఎన్ని గంటలకి నేను ప్రయాణం చేయవలసినటువంటి ప్రదేశానికి చేరుకోవాలి ఏవో రకరకాల ఆలోచనలు ఇక్కడ పూజ అయిపోతూ ఉంటుంది ఇక్కడ అవయవాల్ని యాంత్రీకరించి తాను ఎక్కడికో పోతూ ఉంటుంది మనసు ఆయన మనసు ఎంత వేగంగా పెడుతుందో అంత వేగంగా ఆయన శరీరం పెడుతుంది మన అదృష్టం ఏంటంటే మన శరీరానికి ఆ వేగం లేదు అందుకని కనీసం మనసు వేగం మనిషి కూర్చున్నాడు మనిషికి కూడా ఆ వేగం వచ్చిందనుకోండి ఇంకెవరైనా తట్టుకోగలడు అసలు అనుభవించే భాగాలకి ఆ వేగం లేదు మనకి కానీ హనుమకున్న గొప్పతనం ఏమిటో తెలుస్తే ఆయన వేగం అలా ఉంటుంది ఆయన మనసుకున్న జవం అలా ఉంటుంది అంత ధైర్యశాలి అసలు ఆయన మొక్కవోడు అంత ధైర్యంతో ఉంటాడు అందుకే వాల్మీకి మహర్షి రామాయణ రచనలో ఒక అద్భుతాన్ని సృష్టించారు కిష్కింధకాండ పూర్తి చేస్తూ ఒక శ్లోకాన్ని రచించారు రావణాసురుని చేత బంధీకృతయై సీతమ్మ ఉన్నది అన్నమాట సంపాతి చెప్పాడు ఎక్కడ ఉన్నది కాంచనలంక నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటి ఆమలిగుడ్డుకు వెడితే ఉత్తర తీరానికి వెడితే అక్కడ అశోకవనం కింద అశోకవనంలో శిశుపావృక్షం వృక్షం కింద సీతమ్మ నాకు కనపడుతోంది ఎందుకని సంపాతి ఆ వైనతేయుడు వినతాసుతుల యొక్క వంశంలో వచ్చినటువంటి వాడు అందుకే ఆయనకి కూడా గరుత్మంతుడు వాళ్ళలాగే దూరదృష్టి ఎక్కడో కూర్చుని ఎక్కడో సముద్రానికి ఆవలివైపు కాంచన లంకలో ఉన్నటువంటి అశోకవనంలో శిశుపావృక్షం కింద కూర్చున్నటువంటి సీతమ్మ దర్శనం చేసి అక్కడుంది సీతమ్మని చెప్పాడు ఆయన చెప్పింది నిజమని గుర్తేటే కాలిపోయిన రెక్కలు మళ్ళీ వచ్చాయి రామకార్యం మీద పెడుతున్న వాడికి మాట సాయం చేసినా కాలిపోయిన రెక్కలు వచ్చాయి అది బలం కాబట్టి అటువంటి సంపాతికి రెక్కలు వచ్చాయి ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి కానీ అక్కడ ఉన్నవాడు సామాన్యుడు కాడు అరివీర భయంకరుడు దేవేంద్రుడంతటి వాడు హడిలిపోతాడు నయనం సూర్య ప్రతిపతి వార్శ్వేవాతి మారుత చిర్మిమాలి తమ్ సముద్రోపి నకంపతే అంటారు బాలకాండలో దేవతలు రావణాసురుడు గురించి చెప్తూ రావణాసురుడు అలా బయటికి వస్తే అది ఋతువు అనుకోండి సూర్యుడు బాగా ప్రకాశించాలి అపారమైన వేడిని విడిచిపెట్టాలి మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ రావణాసురుడు అలా వచ్చాడు అనుకోండి వెంటనే సూర్యుడు తన తేజస్సును అంతటి ఉపసంహారం చేసి వెనక్కి వెళ్ళిపోతాడు అంత భయం సముద్రం దగ్గరికి వచ్చి నిల్చున్నాడు అనుకోండి సముద్రంలో తరంగాలు రావు తరంగాలు ఆపేసి ఒక నదిలా సముద్రం తరంగాలు లేకుండా అయిపోతుంది ఉత్తరాఖండలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు అసలు లోకం అంతా ఎవరికి భయపడుతుందంటే యమధర్మరాజు గారి పేరు చెప్తే భయపడుతుంది రావణాసురుడికి భయపడి దేవతలందరూ సమావేశం పెట్టుకున్నారు ముఖ్యులు దిక్పాలు పెట్టుకున్నప్పుడు అనుకోకుండా రావణాసురుడు అక్కడికి వచ్చాడు అయ్యబాబోయ్ వీడు వచ్చేశాడని అక్కడ ఉన్న వాళ్ళందరూ తలో శరీరంలోకి దూరి పారిపోయారు కనపడకుండా పాపం యమధర్మరాజు గారికి ఇది దొరకలా అలాగే నిల్చున్నాడు వచ్చేసాడు రావణాసుడు అమ్మో వీడు నన్ను చూసేసేస్తాడేమో నన్ను చంపేస్తాడని ఎవరు లోకములను భయపెట్టగలిగిన యముడు భయపడ్డాడు భయపడి అటు ఇటు చూశాడు చెట్టు మీద కాకి కనపడింది కాకి కాకి నీలో దూరుతాను నన్ను తప్పించు రావణాసురుణ్ణి రావణాసురుడి నుంచి అని సూక్ష్మ శరీరం పొంది కాకిలో దూరేడు కాకి ఎగిరి వెళ్ళిపోయింది దూరంగా రావణాసురుని చెడ నుంచి నన్ను విముక్తి చేశావు నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను నీకు రోగాలు రావు అందుకే కాకి ఇలా తీసి పడేసింది తినేస్తుంది మిరపకాయలు తినేస్తుంది ఇంగిళ్ళు తినేస్తుంది బహుశ మున్సిపాలిటీ వాళ్ళకి దానంతా ఉపకారం చేసే ప్రాణి ఇంకొకటి ఉండదు సగం పరిశుభ్రత అదే చేసేస్తుంది రహదారులవి అటువంటి కాకి ఏది తిన్నా దానికి అనారోగ్యం ఉండదు కాకి ఆయుర్దాయం ఎంత అని ఓ కాకిని చూపించి అడిగారు అనుకోండి ఎవడూ చెప్పలేడు అంత బలంగా ఉంటుంది సాధారణంగా బలవన్మరణం తప్ప ఏ విద్యుద్ఘాతానికో మరణించాలి తప్ప సహజంగా వృద్ధురాలైపోయి కాకి చచ్చిపోయిందని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు కాబట్టి నిన్ను రోగం ఏమీ చెయ్యదు పైగా నీకు ఒక గొప్ప వరం ఇస్తున్నాను నువ్వు ముట్టుకుంటే పితృదేవతలు తిన్నట్టే అందుకే ఇప్పటికీ తద్దినం పెట్టినప్పుడు పిడచ కాకి ముట్టుకుందా లేదా అని కాకి వచ్చింది అమ్మయ్య అంటారు అది ఎవరిచ్చిన వరం అంటే ఒకప్పుడు యమధర్మరాజు గారు రావ రా రావణాసురుణ్ణి చూసి భయపడి కాకి ఇచ్చినటువంటి వరం అంటే రావణాసురుని యొక్క బలపరాక్రమములు ఎటువంటివో ఆలోచించాయి వాడి దృష్టి పడితే చాలు హడిలిపోతారు అందరూ నిద్రపోతున్నప్పుడు ఆయన చెయ్యి ఇలా చాపి పడుకుంటే వాల్మీకి మహర్షి అంతటి వారు ఆ చేతిని ఏమని వర్ణించారంటే పంచశీర్షా విహోరగౌ అన్నారు ఐదు తలలు కలిగినటువంటి పాం ఒకటి పాంపు మీద ఇలా పడుకుంటే ఎవరైనా ధైర్యం చేస్తారా దగ్గరికి వెళ్ళడానికి అది ఐదు తలల పాం పాం ఎలా ఉంటుందో ఆయన చెయ్యి అలా ఉంటుంది మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితోయాంతే యాంతే ప్రసుప్తం ఇవ ఇవకుంజరం అని సుందరకాండలో వర్ణిస్తారు ఏనుగు గంగానదిలో స్నానం చేసి వచ్చి పడుకుంటే ఎలా ఉంటుందో నల్లటి మినుముల పోగు తీసుకొచ్చి పోస్తే ఎలా ఉంటుందో రావణ బ్రహ్మ అలా ఉంటాడు పది తలకాయలతో విరాజిల్లుతూ ఉంటాడు అంత భయపెడతాడు దేవతలు కూడా అడిలిపోతారు నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటితే ఎక్కడో కాంచన ఆ కాంచన సీతాపహరణార్థీన రావణీన సురక్షితాం సమంతా ద్విచరద్భిశ్చ రాక్షసై రుగ్రధన్విభి అంటారు మహర్షి ఎప్పుడు ధనస్సులకి వింటినారి తొడిగి బాణాల్ని ఇలా పట్టుకుని తిరుగుతుంటారు ఏమో ఎవరొస్తారో సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికని రాక్షసులు ఎప్పుడూ విచ్చుకొత్తులు పట్టుకు తిరుగుతూ ఉంటారు రావణుడు తన బలం మధ్యలో ఉన్నాడు విడుతున్నవాడు తానొక్కడు విడుతున్నాడు రావణుడి యొక్క ప్రీతి అంతా సీతమ్మ మీద ఉంది ఆఖరికి ఆవిడ్ని ఒక పురుష రాక్షసుడు చూడ్డాన్ని కూడా ఆయన అంగీకరించాడు అందుకే చుట్టూ స్త్రీలని పెట్టాడు అంతటి విపరీతమైనటువంటి కామోద్రేకం కలిగినటువంటి వాడు అంతటి ఉన్మాదమైన బుద్ధి ఉన్నవాడు అటువంటి లంకకి వెడుతున్నవాడు ఒక్కడే సాధారణంగా అటువంటి ప్రయత్నం మీద ఎవడైనా వెళ్ళాలి అంటే అసలు ఆ ప్రయత్నాన్ని చెయ్యడెవ్వడు అమ్మో అక్కడ రావణాసురుడు ఉన్నాడు మాకెందుకు వచ్చిన గొడవ అని ధైర్యం చెయ్యరు పైగా నూరు యోజన లవణ సముద్రాన్ని దాటగలిగిన మొనగాడు ఎవరు అని అడిగితే అంగదుడంతటి వాడు నూరు యోజనాల్ని దాటి వెళ్ళగలనేమో తిరిగి రాగలనని నమ్మకం లేదన్నాడు వాడు ఒకప్పుడు వామనమూర్తి పెరిగి పెద్దవాడై మూడు లోకములను కొలిచేస్తే ఇంతంతయి ఒకడింతయ్యి మరియు తానింతయి అభోవీధిపై అంతై మండల మండలగ్రమన కల్లంతయి ప్రభారాసిపై అంతై చంద్రున కంతయ్యి ధృవీనిపై అంతై మహర్మాటిపై అంతయి సత్యపదోన్నతుండక బ్రహ్మాండంత సమ్మర్ధయ్యని పెరిగిపోతే ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణం చేశా కానీ ఇప్పుడు ఓపిక లేదు మోకాళ్ళు నొప్పి ఎగరలేని నూరు యోజనాలు హనుమాను ఒక్కడివే ఎగరగలవని శాప విమోచనం అయ్యేటట్టుగా స్తోత్రం చేస్తే ఆయన ఒక్కడే ఎగరడానికి సిద్ధపడ్డారు ఆ మహేంద్రగిరి శిఖరముల మీద నిలబడినటువంటి హనుమ గురించి కిష్కింధకాండ పరిసమాప్తం చేస్తూ వాల్మీకి మహర్షి రామాయణంలో ఒక మాట చెప్తారు సవేగవాన్ వేగ సమాహితాత్మా హరిప్రవీర ప్రవీరహంత మనస్సమాధాయ మహానుభావు జగామలంక మనసా విడుతున్నటువంటిది అంత భయంకరమైన కాంచన లంక కానీ అసలు బయలుదేరడానికి సిద్ధపడినటువంటి హనుమ ఉన్నారే ఆయన మాత్రం వెళ్ళడానికి ముందే మనసా మనసామనస్వి ఎంత ఉత్సాహంతో ఉంటారంటే ఆయన శరీరంతో వెళ్ళడం ఇంకా ఆలస్యం మనసుతో మాత్రం వెళ్ళిపోయారు అసలు ఆ ఉత్సాహం లేనివాడు జీవితంలో ఏ కార్యాన్ని సాధించలేడు ఒక సభకి పెడుతున్నావు పరమోత్సాహంగా వెళ్ళాలి ఈ పని చేయడానికి పెడుతున్నావు పరమోత్సాహంగా వెళ్ళాలి పూజ చేసుకోవడానికి వెడుతున్నాం పరమోత్సాహంగా పూజకి వెళ్ళాలి ఉత్సాహం లేకుండా నీరు కారిపోతూ ఏ పని చెయ్యాలన్నా అబ్బా ఇది చెయ్యాలా అని ఏడుస్తూ వెళ్ళినవాడు అసలు కార్యమునందు నిలబడలేడు వాడు బరువు కార్యానికి అదే హనుమైతే సవేగవాన్ వేగ సమాహితాత్మా హరిప్రవీర ప్రవీర పరవీర హంత ఎటువంటి బలం అంటే ఆయనది సామాన్యమైన బలం కాదు రావణాసురుడితో కలిపి లంకా పట్టణంలో ఉన్నటువంటి సమస్తమైన రాక్షసుల్ని మర్దించి పడగొట్టగలిగినటువంటి బలం ఒక్క హనుమకే ఉన్నది ఆయన ఒక్కడే రావణుండి కూడా చంపగలడు అంతటి తేజోమూర్తి ఆయన బలమంతా ఇంత కాదు అందుకే అమ్మవారి చూడామణిని చేత్తో పట్టుకున్న తరువాత ఆ గడప మీద కూర్చుని తోరణం మీద కూర్చుని జయమంత్రం చెప్తారు జయించె బలో రామో లక్ష్మణ మహాబల రాజా జయిత్రీవో రాఘవీణాభి పాళిత దాసోహం కోసలేంద్రస్ రామస్లిష్టకర్మణ హనుమాన్ శత్రుస్యాం నిహంత మరుతత్మజ న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తో ప్రహరత పాదపైశ్చ సహస్రశ పురీం లంకాం చ మైథిలీం సమర్ధార్ధో గవిష్యాం విషాం సర్వరక్షసాం అంటారు నేను ఎలా వచ్చానో అలా సీతమ్మ దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాను నాకు ఆయుధాలు అక్కర్లేదు నా గోళ్లతో గుండెలు చీల్చి చంపుతాను పాదముల కింద పెట్టి మర్దించి చంపుతాను మోచేతులతో పొడిచి చంపేస్తాను నా యొక్క బాహుబలంతో చంపుతాను నా శరీరం కింద పెట్టి నలిపేస్తాను ఎంతమందిని చంపుతాను అంటే నా రావణ సహస్రం మీ ఇద్దే ప్రతిఫలం భవేత్ ఒక్క రావణుడు కాదు వేయి మంది రాక్షసులు కట్టకట్టుకుని వచ్చి నా ముందు నిలబడిన తలలు గిల్లేస్తాను నా ముందు నిలబడగలిగిన వాడు లేడు అంతటి బలపరాక్రమములు కలిగిన వాడైనటువంటి హనుమ ఆయన తేజస్సు అనితర సాధ్యం